Welcome to Star9 News.
Obulapuram గ్రామం పరిధిలో శ్రీ భక్త కనకదాస విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు, వారి తనయుడు కాల్వ భరత్ మరియు Janasena party incharge Kuruva corporation director Manjunath Gowda Kari Gowda పాల్గొన్నారు. కురుబ బాంధవులు మరియు పెద్దలు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డి హీరోహాల్ మండల కన్వీనర్ you Hanumanth Reddy మాట్లాడుతూ, ఈ రోజుల్లో ఏ శుభకార్యం జరగాలన్నా కురుబలను ముందు పెట్టుకోవాల్సిన పరిస్థితి, అంటే కురుబలకి స్వచ్ఛమైన మనసు ఉంటుందని మరియు శ్రీకృష్ణుని మెచ్చించిన కులం కురుబ కులమని కొనియాడారు. తిమ్మప్ప నాయక దాస శ్రేష్ఠ కనకదాసుగా పరివర్తన గురించి మరియు ఆయన జీవిత ఆదర్శాన్ని భక్తి మార్గ చాటిన ప్రచారాన్ని తెలియజేశారు. ఈ సందర్భంలో లాయర్ పంపపతి, కోటి బసవ, పాలాక్షి గౌడ, కందర్ తిప్పేస్వామి, ఓబులాపురం గ్రామ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ಕಿರ್ನಳ್ಳಿ ಸರ್ಪಂಚ್ ಆಗಿರ್ತಕ್ಕಂತ ಅವರು ಕೂಡ ವೇದಿಕೆ ಮೇಲೆ ಬರಬೇಕಾಗಿ ಕೇಳ್ಕೊಳ್ತಾ ಇದ್ದೇವೆ. ತಿರುಮಲ ಅಣ್ಣನವ್ರಿಗೂ ಕೂಡ ಸಿದ್ದಣ್ಣನವರು ಸ್ವಾಗತ ಬಯಸಬೇಕಾಗಿ ಕೇಳ್ಕೊಳ್ತಾ ಇದ್ರೆ. ನೇಮಕಲ್ ಗ್ರಾಮದಿಂದ ಆಗಮಿಸಿರ್ತಕ್ಕಂಥವ್ರು ದಯಮಾಡಿ ವೇದಿಕೆ ಮೇಲೆ ಬರ್ಬೇಕಾಗಿ ಕೇಳ್ಕೊಳ್ತೇವೆ. ಅದೇ ರೀತಿಯಾಗಿ
ನಾಗೇಶ್, ನಾಗೇಶ್.
ಹೊಸಗುಡ್ಡದಿಂದ
విగ్రహ ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి the legend మా తమ్ముడు భరత్ గారికి, అలాగే మంజునాథ్ గౌడ్ గారికి, హనుమంత్ గారికి, వేదిక మీద ఉన్న లీడర్లందరికీ, అలాగే ఓబులాపురం గ్రామ కుటుంబ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఏ శుభకార్యం జరగాలన్నా కూడా కురుబల్ని ముందు పెట్టుకొని చేసే పరిస్థితి. అంటే కురుబలకి స్వచ్ఛమైన మనసు ఉంటుందని ఒక శుభకార్యం చేయాలన్నా కమ్ముడి మీద చేస్తారు. నా జీవితంలో కూడా ఏ పని ప్రారంభించాలన్నా ఫస్ట్ కురుబల నుంచే 10 రూపాయలు డబ్బులు తీసుకునే కార్యక్రమం చేస్తారు. కాబట్టి శ్రీకృష్ణుని మెప్పించిన కులం కురువ కులం. కాబట్టి మీరందరూ మంచి మనసుతో ఉండి ఈ ఊరు బాగు కోసం కూడా పాటుపడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ಐತಲ್ಲ, ಹೂವ ಮಾಡ್ತಾರಲ್ಲ ಅಲ್ಲ.